Hi.
Good evening Akshay.
Good evening. వాళ్ళకి చెప్పాలి మళ్ళీ.
చెప్తా. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ చెప్పు.
సరే. హ్మ్.
నువ్వు కూడా చెప్పాలి. Swapna Varshini Reddy YouTube channel అని చెప్పాలి.
Reddy.
దా దగ్గరికి రా.
మనకసలు స్టార్ట్ చేయడం రావట్లా.
ఏ కొంచెం లావు తగ్గాలి, మొత్తం అసలు కనపడకుండా వెళ్ళిపోయాం ఇద్దరము, సరిపోవట్లేదు ఇద్దరం ఇట్లా.
<laughs>
సరే ఇంకేంటి
ఆ! ఇంకా ఏం లేదు. మళ్ళీ కథ స్టార్ట్ చేయాలి నువ్వు.
కథ చెప్పటమేనా?
ఆ!
ఏం మాట్లాడవా నువ్వు?
ఆ! సరే చెప్పు. ఏం చెప్తావు? ఇవాళ ఏం చేసావు అయి చెప్తావా?
వాళ్ళు ఏం చేసేది రెగ్యులర్గా చేసేదేగమ్మా.
ఆ! <chuckles>
అమ్మ కొత్తగా చేసేదేముంది, యూట్యూబ్ చేస్తుంది అంతే. అమ్మ కొత్తగా కొత్తగా ఏముంది మనకి?
హ్మ్. సరే. నీ పర్ల్స్ ఎక్కడ కొనుక్కున్నావో చెప్పు?
ప్లస్ ఇది బెంగళూరులో మన ఇంటి దగ్గర కొనుక్కున్నాం, ఎగ్జిబిషన్లో ఎగ్జిబిషన్లో కొనుక్కున్నాం.
హ్మ్. గాజులు చూపి.
పెట్టుకోమన్నావుగా, ఇవాళ పెట్టుకోమన్నావుగా, తర్వాత చూపిద్దాంలే.
గాజులు. హ్మ్.
బాగానే ఉన్నాయి ఇవి.
అమ్మా!
సర్లే తర్వాత చూపిద్దాంలే మళ్ళీ.
హ్మ్.
కథ అన్నావుగా, కథ చెప్పైనా?
సరే. హ్మ్. స్టార్ట్.
ఏం కథ చెప్పు నువ్వు? రాజుగారిది బాగుందన్నావు మొన్న, బంగారు పిల్లకి కథ చెప్పాం కదా.
హ్మ్.
దెయ్యం కదా మళ్ళీ ఆ చెప్తాలే.
ఆ! ఇవాళ దెయ్యం కథ చెప్దాం అనుకుంటున్నా.
ఈవినింగ్ నువ్వు అన్న అన్నావు కానీ వద్దులే, ఒక ఇంకో రోజు చెప్తాను.
సరే. ఇంకెప్పుడైనా. ఆ! ఇది హాలోవీన్ టైమ్ కదా!
చీక పిల్లలు కొంచెం పిల్లలు కొంచెం దడుచుకుంటారులే, వద్దులే.
దెయ్యం కథ చెప్తావని.
ఇప్పుడేగా స్టార్ట్ చేసాం కొత్తగా, రాజుగారి కథ చెప్తాం.
హ్మ్. సరే. హ్మ్.
సరే, వాళ్ళు తెలివైన వాళ్ళు వీళ్ళు తెలివైన వాళ్ళు అంటారు కదా, తెలివితేటలు ఎవరికి ఎక్కువగా ఉంటాయో చెప్పు?
అందరికుంటాయి. అదే. ఎవరికి ఎక్కువ తక్కువ అనేమి ఉండదు గదమ్మా!
అందరికీ. ఎవరు తెలివితేటలు వాళ్ళకే ఉంటాయి, అంతేనా?
వాళ్ళకుంటాయి. ఆ! అంతే.
అంతే అంతేగాని వాళ్ళు మంచి పోస్ట్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకే ఎక్కువ తెలివితేటలు, వీళ్ళు మన కింద మన కింద పని చేస్తున్న
మేబీ ఒక టాపిక్ మీద తె ఎక్కువ తెలిసుంటది గానీ, తెలివితేటలు కామన్ సెన్స్.
అంతే కదా. ఎవరి సొంతము కాదు తెలివితేటలు.
ఆ!
ఆ కథ పేరే ఇది. మన ఇప్పుడు మనం చెప్పే కథదే.
తెలివితేటలు. ఆ!
ఈ హెడ్డింగ్ ఏమని పెడదాం?
తెలివితేటలా?
తెలివి ఎవరి సొంతము కాదు, ఒక్కరి సొంతం కాదు అది.
కాదు. ఆ!
టైం వస్తే ఎవరి తెలివితేటలు వాళ్ళు చూపిస్తారు.
హ్మ్.
నీకు ఇంకో వీడియోలో చెప్తాను నాకు జరిగిన ఎక్స్పీరియన్స్.
సరే.
తెలివితేటలు ఒక్కళ్ళ సొంతమే కాదు, ఇలా జరిగిందని మళ్ళీ చెప్తా. కుదిరితే ఇవాళ చెప్పేస్తా అది కూడా, సరేనా?
హ్మ్. సరే.
కాలేజీలో జరిగింది చెప్తా తర్వాత.
హ్మ్.
కథలోకి వెళ్ళిపోదు. ఒక ఊళ్ళో ఒక మంచి రాజు ఉన్నాడంట.
ఆ!
అన్ని రాజుగారి కథలే అనొద్దు, బాగుంటుంది ఇది, సరేనా?
సరే. <chuckles>
ఒక రాజుగారు చాలా మంచివాడు. ఆ రాజు ఆ రాజ్యంలో చాలా జాబ్స్ తనే ఇవ్వాలనుకుంటాడు. కొంతమందికి మంచి టాలెంట్ ఉన్నా కూడా జాబ్స్ ఉండవు అనమాట, మరుగున పడిపోతూ ఉంటారు వాళ్ళు ఎంత తెలివిగల వాళ్ళైనా సరే. అందుకని తెలివితేటల్ని బయటికి తీసుకురావాలి.
రాజ్యంలో ప్రతి ఇంట్లోనూ ఏదో ఒక తెలివి ఉంటుంది, ఆ తెలివి అందరికీ అందాలి అని చెప్పి చాటింపు వేయిస్తాడు. చాటింపు అంటే తెలుసుగా నీకు, నోటీస్ బోర్డులో పెట్టేశాడు.
హ్మ్.
తెలివిగా అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే రాజదర్బార్ దగ్గరికి వచ్చి ఏమంటారు దాన్ని, పేరు ఎక్కించుకోమంటారు.
రిజిస్టర్ అవ్వాలా?
రిజిస్టర్ చేయించుకోండి ఎవరైనా సరే, నేను తెలివైన వాడిని అని ప్రూవ్ చేసుకోవాలంటే కనుక రాజా దర్బార్ దగ్గరికి వచ్చి మా మంత్రి సమక్షంలో రిజిస్టర్ చేసుకోండి, మీ పేర్లు నమోదు చేసుకోండి అని నోటీస్ బోర్డులో పెడతారు. అది అందరికీ చేరిద్ది ఊళ్ళో. ఊళ్ళో అందరూ చాటింపేసే ఉంటాడు కదా నాగన్న, చాటింపేసేస్తాడు ఊళ్ళో. ఇక ఒక్కొక్క ఊరు నుంచి ఒక్కొక్కళ్ళు వచ్చేద్దామని చెప్పి ఆ రాజ్యంలో అనుకుంటారు. ఇట్లా ఆ ఊళ్ళో ఒక పురోహితుడు ఉంటాడు.
హ్మ్.
ఆ రోజుల్లో ఒక్క పురోహితులు, గురువులు వీళ్ళకే ఎక్కువ తెలివితేటలు ఉండేవి. ఎందుకంటే అందరికీ జ్ఞానం సంపాదించుకునే తెలివితేటలు ఉన్న రోజులు కావాలి. గురువుగారే తెలివితేటలు పురోహితులకే బాగా వచ్చు అని వా ఉన్నత స్థానంలో చూస్తారు వాళ్ళని కొంచెం. దా అమ్మ దగ్గర ఎందుకట్ట బిగబెట్టుకున్నా, ఫ్రీగా ఉండాలి, మనిల్లే కదా, మనల్ని ఎవరు పరిగెత్తని ఇట్లా కథ చెప్పే వినేసే అని, ఇది మనిల్లు, ఫ్రీగా ఉండు.
హ్మ్. చెప్పు. సరే. ఆ! సరే.
గురువుగారు ఒక పురోహితుడు వచ్చేస్తారు. ఒక గురువుగారు రిజిస్టర్ చేసుకుంటారు. చాలామంది పురోహితులు కూడా ఇట్లాగే అందరూ లైన్ కట్టి వెళ్ళిపోయి రిజిస్టర్ చేసుకుంటారు. రాజుగారు వచ్చిన వాళ్ళని ఊరికే వెనక్కి తిప్పించకుండా రిజిస్టర్ చేయించుకున్న అందరికీ కూడా మంచి బహుమానం ఇచ్చి పంపిస్తాడు. ఒక సంవత్సరానికి పురోహితులు కదా, బ్రాహ్మణులకి ఎంత పెడితే అంత మంచిది. అందుకని బ్రాహ్మణులందరికీ ఎంతో కొంత ఇచ్చే ఉద్దేశంతో వచ్చిన అందరికీ కూడా ఒక సంవత్సరానికి సరిపడా ఏమంటారు
సంవత్సరానికి సరిపడా?
అది వరి, మినుము, వరి వడ్లు, మినుములు, గోధుమలు, కందిపప్పు, చింతపండు, అట్లా వంటకు సరిపోయే ప్రతి వస్తువుని ప్యాకింగ్ చేయించేస్తాడు.
ఆహా! మొత్తం అన్ని సరుకులా?
ప్యాకింగ్ చేయించేసి వాళ్ళ వాహనం ద్వారా ఇంటికి చేర్చేస్తాడు. రిజిస్ట్రేషన్ అయిపోయిన అందరూ కూడా చాలా సంతోషపడి ఏం అడుగుతారో ఏంటో అని టెన్షన్ పడ్డాము. రిజిస్టర్ అయిన అందరికీ కూడా ఒక సంవత్సరం మనం వెనక్కి తిరిగి చూసుకోకుండా మంచి ఆహారం అందేలాగా క్వాలిటీ ఫుడ్ని అందించాడు అనమాట.
ఇచ్చారు.
వండుకొని తినటమే, ఇంకా కట్టెలు పెట్టుకొని వండుకోవటమే, పెద్ద ఖర్చు అయ్యే పని కాదు కదా. కట్టెలు అంటే ఆ రోజుల్లో ఏ పక్కైనా మొక్కలు దొరుకుతాయి, చెట్టు మొక్కలు ఎండు మొక్కలు తెచ్చుకొని వండుకోవటమే. ఇంకా చాలా సంతోషపడతారు వచ్చిన అందరూ కూడా. రాజుగారికి కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఆ రాత్రి బాగా నిద్ర పట్టింది రాజుకు కూడా. ఒకరికి పెట్టేసిన తర్వాత ఆ హృదయం చాలా హ్యాపీ ఉంటుంది అక్షయ. పెట్టే హృదయం ఉన్న వాళ్ళకి చాలా తృప్తిగా ఉంటుంది.
బావుంటది.
తీసుకున్న వాడికన్నా కూడా పెట్టే హృదయం ఉన్నాడికి ఇంకా తృప్తిగా ఉంటుంది, ఇంకా చెయ్యాలనిపించిద్ది. వాళ్ళ నవ్వుని ఆనందాన్ని చూసి ఇంకా చెయ్యాలి ఇంకా చెయ్యాలి అనిపించింది. సరేనా? రాక్షసుడికైనా అలాగే అనిపించింది అక్షయ.
లోపల రాక్షసుడు ఒకడు ఉంటాడు ప్రతి మనిషిలో. ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు లోపల ఉన్న రాక్షసుడు కూడా మంచోడైపోతాడు.
హ్మ్.
వాళ్ళ ఆనందం చూసి నన్ను మనం మెచ్చుకుంటున్నారు కదా, హ్యాపీ ఫీల్ అయిపోతాడు రాజు కూడా. సరే, ఒక రెండు మూడు నెలలు అయిన తర్వాత అందరికీ ఫోన్ చేసి పిలిపించినట్టు ఇంటింటికి ఒక్కో సైనికుడిని పంపించి, భటుడిని పంపించి రిజిస్టర్ అయిన వాళ్ళందరూ రావాలి ఈరోజు అని చెప్పి కబురు పంపిస్తాడు. రిజిస్టర్ అయిన వాళ్ళందరూ రావాలనేసరికి మన పురోహితుడికి కొంచెం టెన్షన్ వచ్చేసిద్ది. పురోహితుడికి టెన్షన్ వచ్చేసిద్ది. వచ్చిన రాజభటుడితో ఇప్పుడు కొంచెం నాకు బాగాలేదని చెప్పు అని తన శిష్యుడితో చెప్పిస్తాడు కబురు గుమ్మం బయట. భటుడు బయట నుంచి ఉన్నాడు కదా, శిష్యుడితో లోపల మాట్లాడి నాకు కొంచెం ఎలా అయినా టెన్షన్గా ఉంది, రాజు దగ్గరికి వెళ్ళాలంటే ఏ క్వశ్చన్ అడుగుతాడో ఏం చెప్తాడో నేనేం చెప్పగలనో తెలియట్లేదు అని అనేసరికి శిష్యుడు అంటాడు, ఎన్నాళ్ళు దాక్కుంటారు గురువుగారు, ఎందుకు భయపడుతున్నారు మీరు అసలు, మీకు అన్నిట్లో మీరు గణాపాటి కదా, మీకు అన్నిటిలోనూ మీకు ప్రవేశం ఉంది కదా, ఆ నాలెడ్జ్ ఉంది కదా, ఏమంటారు, అన్నిట్లో తెలివితేటలున్న ఎక్స్పర్ట్ ఎక్స్పర్ట్ కదా, ఎందుకు భయపడుతున్నారు మీరు, నాకే భయం లేదు అనేసరికి, ఏముందిరా అక్కడికి వెళ్ళేసరికి రాజుగారు ఏమన్నా శిక్ష చేశారంటే ఏమవ్వాలి మనకు తెలియదు కదా, ఎట్లాగో మంచి బహుమానం అందుకునే వచ్చాం మనం, ఒక వారం పోయిన తర్వాత పెద్దమ్మాయి గారు ఊరు ఇంటికి పారిపోదాం మెదలకుండా,
హ్మ్. ఆ! నాలెడ్జ్ ఉంది. ఎక్స్‌పర్ట్. ఆ! అయ్యో! <laughs>
పెద్దమ్మాయి ఇంటికి పారిపోదాము, పక్క రాజ్యం కాబట్టి పక్క రాజ్యంలో మనల్ని ఏ అసలు పట్టుకోలేరు మనల్ని, గూగుల్ మ్యాప్ కూడా పట్టించలేదు ఇక మనల్ని, ఏ సందులో పడైనా పారిపోయి వెళ్ళిపోవచ్చు అని అంటాడనమాట.
ఏం చేయరిక? లేదుగా.
చెప్పడానికి చెప్పాడు కానీ గురువు శిష్యుడికైతే అసలు నచ్చలేదు ఆ మాట.
హ్మ్.
మా గురువు గారు పారిపోవటం ఏంటి అసలు వెళ్ళకుండా అని, మీ బదులు నేను వెళ్తానని చెప్పేయండి, అయితే నేను మాట్లాడేస్తాను, అసలు మనం ఎన్నో తిరిగి చూడకూడదు, మనం ఇంత టాలెంట్ ఉండి దాక్కోవటం ఏంటి, ఏదైనా సరే చెప్పేసే స్థానంలోనే ఉండాలి మీరు అని అంటాడు.
హ్మ్.
నువ్వేం చెప్తావురా అసలు, అసలు నీకేం వచ్చు, మొత్తం కూడా నేర్చుకోలేదు నువ్వు, కొన్నే నేర్చుకున్నావు, ఆ కొంచెం తెలివితోనే ఏం మాట్లాడొస్తావో నన్ను నాకు టెన్షన్ వచ్చింది మళ్ళీ నువ్వు వెళ్ళినా కూడా అనేసరికి, ఏం కాదు నేను ఎట్లనే వెళ్తాను, ఆ తీరు అదంతా నాకు బాగా తెలుసు, ఆ రాజు దగ్గర నేను ఎట్లయినా నేను మాట్లాడతాను మంచిగా అని చెప్పి అంటాడు. సరే, గురువుగారు కూడా ఇక ఇంత ధైర్యంగా మాట్లాడే శిష్యుడిని ఎవరైనా పొగడకుండా ఉంటారా చెప్పు, ఎవరైనా పొగుడుతారు. సరే, నా శిష్యుడే ఇంత ధైర్యంగా ఉంటే నాకెందుకు భయం అని చెప్పి మా శిష్యుడు వస్తాడని సైనికుడికి చెప్పి ఒక పేపర్ మీద రాసి రాజుగారికి ఇది అందజేయండి, నాకు కొంచెం ఒంట్లో కులాసాగా లేదు అని చెప్పి శిష్యుడిని వాళ్ళ వెహికల్ ఎక్కించి పంపిస్తాడు.
పంపిస్తా.
ఏంటిది, పల్లకి వచ్చిద్ది అనమాట.
ఆ! ఆ!
ఆ పల్లకీలు ఎక్కించుకొని కొంచెం గౌరవంగానే తీసుకెళ్తారు.
తీసుకెళ్
శిష్యుడని అసిస్టెంట్ అని పనివాడని అలా ఏమీ తేడా చూపించలేదు భటులు కూడా, గౌరవంగానే రాజుగారి దగ్గరికి తీసుకెళ్తారు.
ఏం లేదు. ఆ!
సరే, అందరూ ప్రవేశపెట్టిన తర్వాత లోపలికి రాజుగారు చాలా హుందాగా వచ్చి ఆయన స్థానంలో కూర్చుంటారు.
సరే ఏమై మీ గురువుగారు రాలేదు, మీరు వచ్చారా అని చెప్పి గౌరవంగా మాట్లాడతారు రాజుగారు. శిష్యుడు అంటాడు, అవునండి మా రా గురువుగారికి మరి అసలు బాగాలేదండి, కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చి ఆగిపోయారు, లేకపోతే మీరు ఎప్పుడు పిలుస్తారా ఎప్పుడు వచ్చారా అలా అని రెండు నెలల నుంచి ఎదురు చూస్తూనే ఉన్నారు, మీ బహుమానానికి కృతజ్ఞతలు కూడా చెప్పమన్నారండి మా గురువుగారు. మా అమ్మ అట్టాగా చూస్తుంది అమ్మ మొహాన్ని, నువ్వు పుట్టిన దగ్గర నుంచి చూస్తానే ఉన్నావు, ఇంకేం చూస్తావే, ఇంకేం చూస్తావే అమ్మనే, బంగారు తల్లే ఇది, అమ్మనే చూస్తుంది మా అమ్మ, మా అమ్మ అమ్మనే చూస్తుంది.
హ్మ్. హ్మ్. <chuckles> కదా! కదా!
కదా ఆపేశానా, నువ్వు చూస్తుంటే నాకు ముద్దు వచ్చేస్తావమ్మా, నాకు చాలా ఇష్టం నువ్వు నవ్వుతా చూస్తుంటే, బంగారు తల్లి మా అమ్మ.
ఆపేసి. హ్మ్. హ్మ్.
సరే మీ బహుమానానికి ఎంతో కృతజ్ఞతలు చెప్తున్నానని చెప్పమన్నారు మా గురువుగారు అని ఉత్సాహంగా చెప్తాడు, బాగా కలివిడిగా చెప్పేస్తాడు. రాజుగారు ఇంకా ఆనందపడిపోతారు, నా గురించి రాజ్యంలో ఇలా చెప్పుకుంటున్నారా అని ఇంకా ఆనందపడిపోతాడు.
<laughs>
సరే వచ్చావు కదా, నా ప్రశ్నలు ఏంటో చెప్తానా, చేయ నువ్వు ఆన్సర్ చేయగలవా మరి అంటాడు.
హ్మ్.
ఫస్ట్ ఫస్ట్ మన మన శిష్యుడినే పిలిచారు మరి.
హ్మ్.
వీడు మరి ఉత్సాహంగా కనపడిపోతున్నాడు నలుగురిలోనూ, నలుగురిలోనూ ఏమంటారు ఎలివేట్ అవుతున్నారంటారా, గో ఒక ఐడెంటిటీ లాగా కనపడిపోతున్నాడు, మెయిన్గా హీరోలాగా కనపడిపోతున్నాడు రాజుగారికి అందరి గుంపులోను.
హ్మ్. ఆ! మెయిన్ క్యారెక్టర్‌గా కనిపిస్తున్నాడా? <laughs>
అందుకని చెప్పేస్తా రాజుగారు అడిగేసేయండి మీరు అంటాడు.
<laughs> ఆ!
నువ్వు నువ్వు ఏమి చదవపోయినా అన్నీ వచ్చేసినాయి అన్నీ చదివేసాను అంటావే అట్లా, కానీ మనిషివేమో కనపడతావు అన్నీ వచ్చేసినట్టు, చూస్తేనేమో మార్కులు తక్కువ వస్తాయి.
అబ్బా! సరే.
వాడు కూడా అలాగే చెప్పేశాడు.
ఇంకా ఎనిమిది వచ్చినా నువ్వు తక్కువనే అంటావు అన్నిటికి.
నైన్ వస్తే తక్కువ వచ్చినట్టే మరి, టెన్ అంటే నైన్ అంటే తక్కువ, ten eight nine by ten నీకు వచ్చింది, నైన్ బై టెన్నే నీకు వచ్చింది మరి.
నై nine point ఒకసారొచ్చింది.
అట్లాగే ఆ శిష్యుడు కూడా అన్నీ బాగా వచ్చేసినట్టు యాక్షన్ చేసి ఉత్సాహంగా చెప్పేసరికి, చెప్పు ఏం చెబుతావో, భగవంతుడు ఎక్కడుంటాడు, ఏ దిక్కును చూస్తాడు, అన్నీ అడుగుతాడు.
హ్మ్.
భగవంతుడు ఎక్కడుంటాడు, ఏం చేస్తాడు, అన్నీ అడగమంటాడు. అనేసరికి ఇంకేంటండి భగవంతుడు ఎక్కడుంటామేంటి, భగవంతుడు సర్వాంతర్యామి, అతను ఎక్కడైనా ఉంటాడు. ఏమనుకుంటున్నారు, నాలో ఉన్నాడు, నీలో ఉన్నాడు, అదిగో ఆ గిన్నెలో ఉన్నాడు, ఆ భటుల్లో ఉన్నాడు, నా తోటి ఫ్రెండ్స్లో ఉన్నారు, అన్నిటిలో భగవంతుడే ఉన్నాడు అని చెప్తాడు. చెడు ప్రహ్లాదుడిలాగా ఏది చూస్తే మనం చూసాం కదా మూవీ, అదేంటి నరసింహ, మహావతార్ నరసింహ.
ప్రహ్లాదుడిలాగా. మొన్న సిన్ మూవీ చూసాం. మహావతార్ నరసింహ.
భగవంతుడు ఎక్కడున్నాడు అంటే ప్రహ్లాదుడు అడంగా అడగంగానే స్తంభం నుంచి బళ్ళును పగలగొట్టుకొని వచ్చేసే రోజులు అయ్యి కాదు.
పగలగొట్టుకొని వస్తాడు. ఆ!
కాబట్టి భగవంతుడు ఎక్కడైనా ఉన్నాడు, మనం చూపించలేదు అనుకోకూడదు, ఎక్కడైనా ఉన్నాడు అనగానే నువ్వు ప్రూవ్ చేసేయి అంటాడు. నువ్వు ప్రూవ్ చేయి, నువ్వు తెలివైనాడు అని అంటాడు మన ప్రిన్సిపల్ సార్ లాగా.
అనేసరికి చూపిస్తానండి చూపిస్తానండి నేను ప్రూవ్ చేస్తాను, ఒక గిన్నెడు పాలు తీసుకురమ్మని చెప్పండి అంటాడు.
ఏ ఆ! ఆ! హ్మ్.
గురువుగారు బాగా గుర్తొస్తాడు శిష్యుడికి, నేను ఒక్కడినే వచ్చేసాను అనేస్తున్నాను, ఇప్పుడు నేను నేను చెప్పే సమాధానం రాజుగారికి నచ్చిద్దో లేదో అని లోపల భయం ఉన్నా కూడా బయటకు కనపడినవాడు, బయటికి కనపడినివ్వకుండా మాట్లాడేస్తాడు.
హ్మ్. ఉంది. శిష్యుడు.
ఈ లోపల సేవకురాలు ఒక గిన్నెడు బంగారు బంగారంకేం కొదవ రాజుగారి దగ్గర, బంగారు గిన్నెలో చక్కగా మంచి ఆవు పాలు పట్టుకొని వచ్చేస్తుంది నిండా.
పాలు.
పాలు తీసుకురాగానే చక్కగా టీపాయ్ మీద పెట్టి, ఈ పాలల్లో మేగడ ఉందండి అంటాడు రాజుగారిని శిష్యుడు, ఎవరో మన హీరో అడుగుతాడు.
హ్మ్. హ్మ్.
బా మేగడ ఉంది కదా, పాలల నుంచే కదా మేగడ వచ్చేది అన్న ఉద్దేశంతో ఊహతో ఉంది కదా, పాలల్లోనే మేగడ ఉంటుంది. మరి పాలు పిండి పాలు కాచి తర్వాత వెన్న తోడుపెట్టి, తోడుపెట్టిన తర్వాత మజ్జిగ కవంతో తిప్పితే వెన్న వచ్చింది. అంటే పాల నుంచే కదా వెన్న వచ్చింది, అంటే పాలల్లోనే నిగూఢంగా వెన్న కూడా దాగుందనమాట. అందుకని పాలల్లోనే వెన్న ఉంది, కరెక్టే అనుకుంటారు.
ఎక్కడుందని అడగడా?
ఎక్కడుందంటే ఆ పాలల్లో మరి ఏంటి ఆ లిక్విడ్లో ఎక్కడని చూపిస్తాడు.
మరి హ్మ్.
ఇంత లిక్విడ్లో ఏ మూలుందో, ఏ అణువులో ఉందా, ఏ చుక్కలో ఉందా ఎవరు చెప్పగలరు? అందుకని పాల భగవంతుడు ఎక్కడున్నాడు యూనివర్స్లో ఎక్కడని చూపిస్తాడు.
అదే ఎగ్జాంపుల్. ఆ!
అట్లాగే ఈ పాల గిన్నెలో కూడా అంతటా ఉంది మేగడ. యూనివర్స్ అంతా భగవంతుడితో ఎలా ని నిర్లిప్తమై ఉందో ఈ పాలగిన్నెలో కూడా మేగడ అలాగే దాగుంది అని ఒప్పుకుంటాడు రాజు కూడా.
అలా అనుకుంటే గాలి ఎక్కడుంది అని అని అడిగారనుకో, అది ఎలా ఉంది క్వెషన్ అమ్మా?
గాలి అంటే ఉఫ్ అంటే గాలి వెళ్ళిందిగా మరి.
<chuckles> గాలి ఎక్కడుంది? హ్మ్.
సరే మరి ఇంకేంటి నచ్చిందా ఈ పాయింట్? మన హీరో చెప్పిన పాయింట్ ఏంటి?
హ్మ్. హ్మ్.
ఇంకేంటి తర్వాత భగవంతుడు ఏ దిక్కునున్నాడు అంటారు.
ఆ!
భగవంతుడు వాచి బాగుందమ్మా, అందుకే చూస్తున్నా. టైం ఎంత?
ఛార్జింగ్ అయిపోయింది.
అబ్బే షో చేయడానికి పెట్టుకుంది షో మాస్టర్, హీరో లాగానే షో మాస్టర్ నువ్వు కూడా అయితే అది వాచి పెట్టుకుంది.
<laughs> ఫోన్ అక్కడే ఉంది.
టైం ఎంత అంటే ఛార్జింగ్ లేదంటుంది.
<chuckles>
ఇప్పుడు ఆ శిష్యుడు షో చేసినట్టు మా అమ్మాయి కూడా షో చేస్తుంది ఆడని వాచిని పెట్టుకొని.
ఫోన్ ఎదురుగానే ఉంది మళ్ళీ.
నేను అందుకే నీలాగానే వాడు కూడా అత్యుత్సాహం చూపించి వచ్చాడు అన్న ఇందాక, అందుకే ఊరికే చెప్పలేదు, ఊరికే చెప్పలే నేను కూడా.
<chuckles> రెండు ఉన్నాయి కదా ఫోన్‌లు మళ్ళీ ఎందుకు?
నువ్వు సంగతి నాకు తెలుసమ్మా, నా చిట్టల గురించి ఆ అమ్మగాక ఎవరో తెలిసేది, అన్నీ తెలుసు నాకు.
<chuckles>
నువ్వు చేసేది చూడకపోయినా చూడకపోయినా నాకు తెలుసు నీ గురించి.
అబ్బా! సరే.
సరేనా షో మాస్టర్.
హ్మ్. హ్మ్.
సరే భగవంతుడు ఏం చేస్తాడు అన్నాడు అడుగుతాడు. రెండో పాయింట్. ఫస్ట్ పాయింట్ ఏంటి? భగవంతుడు ఎక్కడుంటాడు అనేసరికి ప్రూవ్ చేశాడు కదా, మెచ్చ మెచ్చుకున్నాడు రాజుగారు.
ఎక్కడుంటాడు?
అమ్మయ్య దాటేసాం, ఫస్ట్ మెట్టు దాటేసాం, రెండో మెట్టుకి ఎక్కాం. భగవంతుడు ఏంటిది ఏ దిక్కున ఉంటాడు?
ఏ దిక్కున ఉంటాడు?
సరేనా? భగవంతుడు ఏ దిక్కున ఉంటాడు? దిక్కుల పేర్లు తెలుసా నీకు?
North, south, east, west.
ఇంకా నాలుగు కాకుండా ఇంకో
ఇంకా నార్త్, ఈస్ట్, నార్త్, వెస్ట్ అవి కూడానా?
అవి కూడా చెప్పాలి.
హ్మ్. సరే.
అట్లా తూర్పు పడమర, ఉత్తరం దక్షిణం, ఈశాన్యం ఆగ్నేయం, నైరుతి వాయువ్యం, బాగా ఇట్లా పన్నెండు దిక్కులు అనమాట మనకి.
అబ్బా!
పన్నెండు దిక్కుల్లో ఉంటాడు. గాలి, నీరు, ఆకాశం, భూమి, అగ్ని, ఇవన్నీ ఏంటి? పంచభూతాలు.
ఎలిమెంట్సా?
వీటిల్లో ఎక్కడైనా ఏ దిక్కునైనా ఉండొచ్చు భగవంతుడు. ఆయన అనుకుంటే ఎక్కడి నుంచి అయినా రావచ్చు. సముద్రం నుంచి దిగబడచ్చు, బళ్ళున ఆకాశం నుంచి దిగబడచ్చు, భూమిని చీల్చుకొని భూదేవిలాగా కూడా రావచ్చు. అంతేనా? భగవంతుడు సర్వాంతర్యామి, ఏ దిక్కునైనా ఉంటాడు. అది ప్రూవ్ చేయమంటాడు. ఇందాక చెప్పేశాను కదా, ఒప్పుకోవచ్చు కదా, మళ్ళీ ఏ దిక్కునుంటాడు అని అడిగి నెత్తిన బండేశాడని శిష్యుడికి లోపల భయం ఉన్నా చూపిస్తానండి, భయాన్ని కనిపించకుండా చూపిస్తానండి, నేను ప్రూవ్ చేస్తాను అని చెప్పి ఒక ఐడియా వేసి ఒక ప్రమిదని తీసుకురమ్మని చెప్తాడు. నూనె వత్తు వెలిగించడానికి అగ్గిపెట్టి అన్నీ తీసుకురండి, ఒక దీపం వెలిగించాలి, అవన్నీ ఉంటే నేను చూపించగలుగుతాను ఏ దిక్కును చూస్తున్నాడో దేవుడు అని అంటాడనమాట. అనేసరికి అన్నీ మళ్ళీ సేవకురాలతో ఈ లిస్ట్ అంతా తెప్పిస్తారు రాజుగారు. కూర్చోబెట్టి మళ్ళీ టేపాయి మీద పాలగిన్నె తీసేశారు కదా, అదే టేపాయి మీద ప్రమిద పెట్టారు. ప్రమిదలో ఫస్ట్ నూనె వేస్తారు, ఒత్తేస్తారు, తర్వాత అగ్గిపేటతో వెలిగిస్తారు.
వెలిగిస్తారు.
వెలిగించంగానే ఈ లైట్లన్నీ, హాల్లో ఉన్న లైట్స్ అన్నీ ఆఫ్ చేపించండి, అప్పుడు నేనే దిక్కునున్నాడో చూపిస్తాను అంటారు. వెంటనే టక టక ఆఫీస్లో అందరూ ఆ లైట్స్ అన్నీ ఆఫ్ చేసేస్తారు. ఆ రోజుల్లో ఏముంది, కాగడాలు కదా అన్ని స్తంభాలకి, కాగడాలన్నీ తీసుకొని భటులు పక్క గదిలో పడేస్తారు అన్నీ కూడా తీసుకెళ్ళిపోయి. అప్పుడేమైంది, మొత్తం చీకటి ఆవరించింది. కాసేపు చీకటిగా ఉన్న గదిలోకి వెలుగుతున్న దీపం కాసేపటికైనా బాగా వెలుతురు వస్తుంది. గమనించి చూడు, ఫస్ట్ వెంటనే రాకపోయినా వెలుతురు ఒక రెండు సెకండ్లకైనా సరే, రెండు నిమిషాలకైనా సరే గదంతా వెలుతురు వచ్చినట్టు అందంగా కనపడిద్ది. అవునా? రాజుగారి ఆఫీస్ అంటే ఎలా ఉంటుంది? రాజదర్బార్ అంటే రత్నాలు, వైడూర్యాలు, ముత్యాలు, పగడాలు, అలా అన్నీ కూడా ఏముంటాయి, అన్నీ రా నవధాన్యాల్లాగా ఉంటాయి కదమ్మా.
ఆ! ఎమరాల్డ్, రూబీస్ అవన్నీ.
అన్ని రకాలు కలిపి అన్ని పొదిగి ఉన్నాయి ఉంటాయి కదా, సింహాసనాలకి, తలుపులకి, అన్నిటికీ పెడతారు కదా.
ఆ! సాఫైర్. ఆ! కిరీటానికి.
ప్రతి వస్తువుకి అవన్నీ పొదిగుంటాయి. ముత్యాలు, రత్నాలు, పగడాలు, వజ్రాలు అన్నీ పొగుడుంటాయి కదా, పొదిగి ఉంటాయి.
పొగుడు.
నోరు రాలే, అన్నీ పొదిగి ఉన్న వస్తువులు కదా ఆఫీస్ అంతా కూడా. అది బాగా జిగేలమంట వెలుతురు వచ్చేసరికి ఇవి కూడా రిఫ్లెక్ట్ అయిపోతాయి. ఇంకా జిగేలమంట వెలుతురు వచ్చేస్తుంది. దీపం వెలుగులో దగ దగ మెరుస్తుంది అనమాట ప్రతి దిక్కు కూడా. ప్రతి దిక్కు షైనింగ్ వల్ల రిఫ్లెక్ట్ అయిపోయింది సన్ రైజ్ పడ్డట్టు. అది మళ్ళీ నీకు సైన్స్లో ఉంటుంది కదా, కాంతి పరావర్తనం అని తెలుగులో.
అదే.
అట్లా మంచి వెలుగులు జిమ్ముతా ఆఫీస్ అంతా దీపావళి వచ్చేసిందా అన్నట్టు అనిపించింది. అవునా?
అంద అది చూసేసరికి చూడండి రాజుగారు, ఈ చిన్న దీపం, ఈ చిరు దీపం ఆఫీస్ అంతా ఎలా అన్ని దిక్కులకి వ్యాపించి ఎంత వెలుగుని తీసుకొచ్చిందో. వెలుగుందంటే భగవంతుడు ఉన్నట్టే కదా. ఇప్పుడు ఆ దీపం ఏ దిక్కును చూస్తుంది? అన్ని దిక్కులకి ప్రసరించింది, వ్యాపించేసింది. గదిని దాటి పక్క వరండాకు కూడా వ్యాపించింది దీపం వెలుగు. అందుకని భగవంతుడు సర్వాంతర్యామి, ఏ దిక్కునైనా చూడగలరండి అని ప్రూవ్ చేసేసుకున్నాడు. శభాష్ అని తను తనే అనుకున్నాడు శిష్యుడు. రాజుగారికి భలే నచ్చేసింది ఉత్సాహంగా. రాజుగారు కూడా ఉత్సాహంగా మెట్లు దిగి వచ్చేసి, శభాష్ భలే చెప్పావు నువ్వు, గురువుని మించిన శిష్యుడిలాగా భలే కనిపించావు నాకు, అందుకే మీ గురువుగారు నిన్ను పంపించారు అని మెచ్చుకుంటాడు. బాగా గొప్ప గొప్పగానే చూశాడు శిష్యుడిని కూడా రాజుగారు. బాగా చెప్పాడని ఫ్రెండ్లీగా వెళ్ళి బాగా హత్తుకొని చెప్పాడనమాట. బాగా చెప్పావు నువ్వు అన్నాడు. ఫస్ట్ది అయిపోయింది, రెండోది అయిపోయింది, మూడోది ఏంటిది? భగవంతుడు ఏం చేస్తాడు?
ఇంకా అన్నీ.
మరి అంతే, మూడు ప్రశ్నలమ్మా, లెక్క అంటే లెక్కే.
సరే. ఆ!
One two three. ఫస్ట్ది అయిపోయింది, సెకండ్ది అయిపోయింది, సర్వాంతర్యామి చూపించాడు, ఏ దిక్కున ఉంటాడో చెప్పాడు. ఇప్పుడు ఏం చేస్తాడు భగవంతుడు, ఏం చేస్తాడు అని అడిగాడు. కూర్చొని మళ్ళీ తన సింహాసనం మీద కూర్చొని అడిగాడు. శిష్యుడు ఏం చేస్తాడేంటి, భగవంతుడు ఏమైనా చేయగలడు. ఇప్పుడు రాజు ఏం చేస్తాడు? తలుచుకుంటే కొరడా దెబ్బలు కొట్టగలడు, తని తన సింహాసనం మీద కూర్చోబెట్టగలడు బికారిని, ఏమైనా చేయగలడు. అట్లాగే దేవుడు కూడా మట్టిలో మాణిక్యాన్ని దిగలడు, చదువురానాన్ని పండితుడిని చేయగలడు. ఇట్లా నా బంగారు తల్లిని మంచి ఉద్యోగ స్థానంలో కూడా నిలబెడతాడు కదా.
హ్మ్. సరే.
మా బంగారు తల్లిని కూడా మంచి ప్లేస్లో నిలబెడతాడు. భగవంతుడిని ఏం చేస్తాడు అంటే ఏం చదువుతాం, ఏమైనా చేయగలడు. కృతజ్ఞతగా ఉంటే మనం భగవంతుని యందు మనం అన్నీ పొందుతాం, సరేనా? ఆ మాటకి ప్రూవ్ చేయి అయితే అంటాడు రాజు.
హ్మ్.
యథావిధిగా అన్నీ అడిగినట్టు ప్రూవ్ చేసి చూపించు అయితే అంటాడు. లాస్ట్గా మూడో ప్రశ్న చూపించేసే, నీ ప్రతాపం చూపించు, అన్నీ వచ్చని చెప్పి వచ్చావు కదా, నువ్వు చెప్పలేవు ఇది, మీ గురువు గారు నిన్ను ధైర్యం చేసి పంపించారు కానీ నువ్వు ఇది చెప్పలేవని నేను అనుకుంటున్నాను, ఏం చెప్తావో చెప్పు అంటాడు. ఏం భాగ్యం రాజా గారు, ఇది కూడా నేను చెప్పేస్తాను ఎట్లయినా సరే, దాని కథ అంతా నాకు తెలుసు, భగవంతుడు ఏమైనా చేయగలడు అని చెప్పి ఏం చేశాడని నీ ఊహ?
ఏం చేశారు?
గురువుగారి స్థానంలో నేను రావాల్సింది శిష్యుడు వచ్చాడు.
ఆ! శిష్యులొచ్చారు. ఆ!
గురువుగారు ఇంట్లోనే ఉన్నారు, కానీ రాజుగారు పిలిచింది ఎవరిని?
గురువుని.
గురువుని. గురువు రావాల్సిన ప్లేస్లో శిష్యుడిని వచ్చి కూర్చోబెట్టాడు, అవునా?
అది కళ్ళ ముందు కనపడుతుంది.
హ్మ్.
అందుకని చెప్పి ఏమైనా చేయగలడు కదా. మరి నాకు చదువు అంతా రాదు, గురువుగారి ప్లేస్లో శిష్యుడు వచ్చి కూర్చున్నాడంటే మరి గొప్పే కదా.
శిష్యుడు.
ఆయన భయపడ్డాడు, తిను మూడోది కూడా చెప్పగలుగుతున్నాడు, మరి గొప్పే కదా. గురుస్థానంలో శిష్యుడు కూడా అధిష్ఠించగలడు అని ప్రూవ్ చేశాడు. అంతే కదా అని చెప్పేసి అనేసరికి రాజుగారు కూడా అవును నిజంగానే కదా, గురువుగారి ప్లేస్లో నువ్వు వచ్చావు, గురువు కంటే ఉన్నతంగా ఆలోచించి చెప్పావు, బాగా చెప్పావు నువ్వు అని చెప్తాడు. అంతేనా అక్షయ? కరెక్ట్గానే చెప్పాడా? సామాన్యుల్లాగానే ఆలోచించాడు శిష్యుడు కూడా.
ఆ!
ఇక అంతకంటే ఏం చెప్తాడు చెప్పు?
అంత మంచి ఆన్సర్ చెప్పలా.
ఇప్పుడు నన్నైనా అంతే కదా, నుంచో పెడితే నేను అది కూడా చెప్పగలను, చెప్పలేను.
చెప్తావులే, ఎందుకు చెప్పవమ్మా?
ఏం చెప్తాను, నా బూడిద, నాకేం వచ్చు అసలు. బాగానే చెప్పాడు శిష్యుడు కదా, అన్నీ బాగానే చెప్పాడు. సర్వాంతర్యామి ఎలా ఉం చూ ప్రూవ్ చేశాడు, ఏ దిక్కును చూస్తాడో చూపించాడు, కళ్ళకి ప్రాక్టికల్ చేసి చూపించాడు కదా, దీపం పెట్టి ప్రా ప్రాక్టికల్స్ అన్నీ చూపించాడు. కళ్ళ ముందు భటుడు రానని గురువు అంటుంది విన్నాడు కూడా, అయినా మెదలకుండా ఉన్నాడు భటుడు. నా బదులు నువ్వు వెళ్ళని చెప్పేది విన్నాడు. భయపడి శిష్యుని పంపిస్తున్నాడని భటుడికి అప్పుడే తెలుసు. ఆ మాట చెప్పేసరికి రాజుగారికి చాలా హ్యాపీ అనిపించింది. శిష్యుడు ఎంత తెలివైనవాడు ఉన్నాడు, నా ఊహ కరెక్టే, ప్రతి ఇంట్లోనూ ఒక తెలివైనవాడు ఉంటాడు, ఆ తెలివితేటలను నేను బయటకు తీసుకురావాలని నేను ఈ ప్రోగ్రాం కండక్ట్ చేశాను అని గురువు గురువు గారికి కూడా మంచి బహుమానం మళ్ళీ ఒకటి సెలెక్ట్ చేసి పెట్టి, ఇంత మంచి గురువును మించిన శిష్యుని తయారు చేసినందుకు శిష్యుడిని వాళ్ళ మంత్రివర్గంలో ఒక మంత్రి హోదా ఇచ్చి తన కొలువులో ఉద్యోగం ఇచ్చాడు. ఏమర్థమైంది నీకు? తెలివితేటలు ఒక్కరి సొంతం కాదు. తన స్టూడెంటేగా అని తక్కువ చేసి చూడకూడదు. ఏ టీచర్ అయినా, ఏ బడి పంతులైనా, ఏ లెక్చరర్ అయినా, ఏ ప్రొఫెసర్ అయినా సరే, తన తోటికి కింద స్థానంలో ఉద్యోగినైనా సరే తక్కువ చేసి చూడకూడదు. ఎవరి తెలివితేటలు వాళ్ళకుంటాయి. మాటల మరి భగవంతుడిని చూపి అంటే మాటల ఎవరు చూపిస్తారు? ప్రహ్లాదుడు అంటే భక్తి తాత్పర్యం ఎక్కువ ఉండి భగవంతుడినే దింపగలిగాడు మరి, అవునా? తన తండ్రి వేసిన శిక్షలన్నిటిలోనూ దాటుకొని వచ్చేసాడు. భగవంతుడు దారం మీద నడిపించి తీసుకొచ్చాడు.
అందులో వాళ్ళ డాడీ రాక్షసుడయినప్పుడు అమ్మ. వాళ్ళ డాడీ రాక్షసుడయినప్పుడు.
మళ్ళీ రాక్షసుడు ముందు నిలబడ్డాడు ప్రహ్లాదుడు.
ఆళ్ళ కొడుకే రాక్షసుడి కొడుకు.
రాక్షసుడు కొడుకే మరి. మరి తండ్రి రాక్షసుడైనా కూడా ఎక్కడ శిక్షకు పంపించినా కూడా ఇంట్లోనే తేలాడుగా పిల్లోడు. మరి ఏ శిక్షకైనా అతను తీసుకోలే, భగవంతుడు జాగ్రత్తగా ఇంటికి దింపాడనమాట. భక్తి తాత్పర్యంతో లాక్కొచ్చాడు. ఇప్పుడు ఈ రోజుల్లో అలా చేయలేం కదా. ఈ శిష్యుడు ఈ శిష్యుడు రాజాగారిని మెప్పించాడు కదా, మరి ప్రాక్టికల్ చేసి చూపించాడు, ఒప్పుకోవాల్సిందే, ఒప్పుకోవాల్సిందే మరి, అంతే కదా.
ఇన్ని పనుల్లో ఏం చేస్తావు? ఈజీగానే ఒప్పుకున్నాడు రాజైనా.
ఈజీగానే ఒప్పుకున్నాడు రాజు కూడా. ఈజీగానే గిఫ్ట్ ఇవ్వాలని ఉద్దేశంతో చిన్న తెలివితేటలు చూపించినా కూడా ఆ తెలివిని బయటికి లాగాలనే పెట్టాడు, శిక్షలు వేయాలని కాదు రాజుగారి ఉద్దేశం.
ఏమి?
పొలైట్గానే ఎవరిలో ఏం తెలివితేటలు ఉందో చూడాలనుకున్నాడు కాలక్షేపం కోసం. మంచి శిష్యుడు దొరికాడు. కాలక్షేపం జరిగింది ఆ రోజులో. ఆ రోజు రాజదర్బార్లో చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు రాజు కూడా. మంచి గిఫ్ట్లు ఇచ్చారు. శిష్యుడికేమో రాజస్థాన్లో మంత్రి పదవి ఇచ్చాడు. చాలా సంతోషపడతారు గురువుగారు కూడా. నా స్థానంలో వచ్చి గెలుచుకున్నందుకు, మంత్రి గారి పదవి ఇచ్చినందుకు గురువుగారు కూడా చాలా అభినందిస్తాడు శిష్యుణ్ణి. తెలివితేటలు, నీ తెలివితేటలు ఇంకా బాగా చదువుకొని ఇంకా నువ్వు ప్రసరింప చేయాలి ఈ రాజ్యంలోని ప్రజలకి. అప్పుడప్పుడు ఒక సండేస్ వీకెండ్ నువ్వు క్లాసెస్ కండక్ట్ చేసి నీకు తెలిసినవి అన్నీ చెప్తా ఉండు అని చెప్తారనమాట.
అంతేనా?
మో మోటివేషనల్ స్పీకర్ లాగా కూడా యూజ్ చేసుకుంటాడనమాట.
ఇంకేం ఇవ్వరా?
మల్టీ టాలెంటెడ్ అంతా లాగాలి రాజు, అంతేగా. ఇప్పుడు మన ప్రిన్సిపల్ సార్ కూడా ఒకటే పనే, డబల్ టాస్క్లు ఇస్తారు ఒక్కోసారి. మల్టీ టాస్క్లు చేస్తేనే ఆయన్ని మెప్పించగలం. అట్లాగే రాజుగారు కూడా అంతే, మల్టీ టాస్క్లు ఇస్తాడు. మన శిష్యుడు ఎట్లయినా లాక్కొస్తాడులే అవన్నీ, మన హీరో ఎట్లయినా లాక్కొచ్చి రాజుగారి అభినందనలు తీసుకుంటాడు. నచ్చిందమ్మా? అమ్మనే చూస్తుంది, అమ్మనే చూస్తుంది చిట్టల్లి. చిన్నప్పుడు చూసినట్టే ఉంది నాకు నువ్వు అట్ట చూస్తుంటే. బంగారు బొమ్మ, ఈ బొమ్మ ఎవరిదే, ఈ బొమ్మ ఎవరిదే అమ్మ, ఈ బంగారు బొమ్మ ఎవరిదే, బంగారు తల్లి, ఈ బంగారు తల్లి ఎవరిదే, చెప్పంది చెప్పని కూతురు, బంగారు బొమ్మ ఎవరిదే అమ్మ, బంగారు బొమ్మ.
అమ్మా. అమ్మా.
సరే మరి బై చెప్దామా?
అంతేనా స్టోరీ ఇవాళ?
చిన్న కదేనమ్మా మరి ప్రతిరోజు నాకు ఎక్కడ గుర్తుంటాయి చెప్పు.
అంత లేదు.
ఎప్పుడు ఎప్పుడో గుర్తు చేసుకొని చెప్పాను నువ్వు కదా కదా అంటే. సరేనా? నచ్చలేదా నీకు? యాక్టివ్గా లేవేంటి ఇవాళ?
అంత లేదు. అంత ఆహా.
అంత నచ్చలేదు. మా అమ్మకి దెయ్యం కథ కావాలంట. రోజుకో కథ కావాలంటే నేను ఎక్కడ లాక్కొచ్చి చెప్పను? ఆ శిష్యుడు అంటే ఎట్టగొట్ట లాక్కొచ్చి చెప్పాడు ఆన్సర్లు. ప్రతిరోజు కథ కావాలంటే ఎట్లా? చాలా నేను కూడా చదువుకొని రెడీగా ఉండాలి గుర్తుపెట్టుకొని. శిష్యుడైనా అంతే, ఇంకో టాస్క్ ఇస్తాడు అదైనా అంతే, నానా తిప్పలు పడి రాజును మెప్పించాలి. మంత్రి పదవి ఊరికే ఏమి రాదు, వచ్చింది నిలబడాలంటే ఇంకా హోంవర్క్ చేయాలి శిష్యుడు కూడా అక్కడ. అట్లాగే నేను కూడా హోంవర్క్ చేసుకొని నీకు మంచి కథ చెప్పాలి కదా. అవునా? కరెక్ట్ చెప్పిందా అమ్మ? ప్రతిదైనా సరే ఏదైనా సరే ఒకటి ఏదైనా అనుకుంటే దానికి హోంవర్క్ కంపల్సరీ కావాలి. అది నాకు కూడా అప్లై అవుద్ది. అమ్మనైతే గొప్పదాన్న, పిల్ల అడిగినట్టు మంచి కథని చెప్పాలి. నేను కూడా హోంవర్క్ చేసి నేర్చుకొని నేర్చుకుంటాను అక్షయ్. అమ్మ నీకోసం నేను ఎప్పుడైనా నేర్చుకుంటా, సరేనా?
సరే. సరే.
Thank you అమ్మా.
ఉమ్,
నా కథ నిన్నావు,
బాగుంది.
నచ్చలేదు అన్నావు మరి బాగుందా?
బాగుందిలే.
ఇవాళ ఎంతసేపు చెప్పాను అమ్మ? ఇవాళ కూడా అరగంట చెప్పానా?
ట్వంటీ సెవెన్. నిన్న ఇంకా తక్కువ సేపు చెప్పావు.
అబ్బా, చిన్న కథ అయినా కూడా నేను స్లోగా చెప్పాను అక్షయ్. స్పీడ్ పెంచాలి ఎట్టయినా, నేను కూడా స్పీడ్ పెంచుతా ఇక నుంచి, టక్క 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 చెప్తాను. సరే మరి
సరేనా?
ఎండ్ చేద్దామా?
బాయ్. ఆ, ఆ, ఆ.
అమ్మా బాయ్ కాదు, అమ్మో అమ్మో బాయ్ కాదు, మన చెప్పాలి లాస్ట్లో ఏం చెప్పాలి?
సరే సరే, నాకు గుర్తొచ్చింది గుర్తొచ్చింది.
కథ కంచికమ్మ, నిన్న మర్చిపోయాను అమ్మో.
ప్లీజ్.
కథ కంచికి మనం ఇంటికి, ఇది కంపల్సరీ చెప్పాలి, నిన్న చెప్పడం మర్చిపోయాను.
మనం ఇంటికి
సరే, please like, share, subscribe and comment Swapna Varshini Reddy channel.
Channel.
Good night, bye, good night.
Bye.